బాబు అక్కడ ఊరికి నాకు ఎక్కడ వాళ్ళ తెలియదా? సైకిల్ మోటార్ ప్లీజ్. రవి నీకు కూడా చెప్తున్నా, నువ్వు ఈ ఊరాయన రోడ్డు బంద్ చేసినావు. గొర్రెలైనా మర్రెలైనా అక్కడికే పోవాలి.
ఓ అక్క తను ఎన్ని ఉన్నాయి? ఏ ఏ
ఏం చేస్తున్నావు?
కిషియుడు ఏం చేసినావు? అట్లా చేస్తున్నావు. ఖుషి ఖుషి చాపుకోదామా?
ఖుషి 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 షాప్కి వచ్చేదమ్మా.
ఏం ఏం తీసుకుంటావు నువ్వు? ఆగు, ఏం తీసుకుంటావు చెప్పు. ఏం తీసుకుంటావు? ఏం తీసుకుంటావు? ఏం తీసుకుంటావు? మళ్ళీ ఏం తీసుకుంటావు? ఏం తీసుకుంటావు బే? ఏం తీసుకుంటావు చెప్పు. ఏ అది కొట్టు, అక్కను కొట్టు కొట్టు కొట్టు. ఊదనంటే ఊదే వచ్చలేదు కదా.
ఉంగరం
అమ్మా
వచ్చలేదా?
గట్టిగా ఇదే ఈ చేతి ఈ చేతి చేతి నేను పట్టుకుంటా. ఆగు, ఈ చేతి. ఇప్పుడు
ఒకటైతే రెండు పోసిన నీళ్ళు ఇప్పుడు నేను అన్న దీంట్లో.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఓడి బియ్యం వండుతున్నా. ఇక ఇది
ఇవైతే బియ్యం.
ఏ.
ఇక్కడైతే మా అమ్మ అయితే కొబ్బరికాయ అయితే వస్తుంది. మా పిన్నికి అయితే పన్ను నొప్పి వచ్చిందంట.
అక్క అది ఒక్కటి సగం అయింది కదా, నేను మూడు పోసిన.
మీ అమ్మది ఎప్పుడు చెప్తే ఈ ఊరోళ్ళు అంతా దుమ్ము ఉంచుతారు, తిరుగుతారు, ఇష్టపెట్టి పోయి గుద్దచారుకు వచ్చి నాన్న తెల్లారి నుంచి ఇదేమి అన్ని పని చేసేసి వచ్చి కళ్ళు తెరిచి నీకేం
అవును.
దువ్వెన దగ్గర జుట్టు ఇట్లా కోపేదంట.
రిషి పో రిషి, ఆడ వాటర్ అంతా వేస్ట్ చేస్తాడంట. ఏ గదేనా?
మమ్మీ మనం పోతున్నామా?
ఎవరన్నా
చెప్పు.
తెలియదు డాడీ మా.
Daddy.
Hi guys, hi hi hi. Sorry, మన అందరం ఇట్లా వీడియో తీసేది ఉండే.
ఎప్పుడు
జర తనమంటే నేను తినొచ్చు. ఏం తింటావు?
పండుకపోయి తినకున్నావు, తినవు కదా నువ్వు. కూర్చో కొంచెం తినిపో. మళ్ళా లేస్తా వద్దు కాదు, నిద్ర రాదు. నడు. ఈ పిల్ల ఎక్కడ బాయ్? ఈ పిల్ల ఎక్కడ బాయ్? ఆడుకోయినా నేను మటన్ చూపిద్దామని నేను వస్తాను. ఇది next day, అంటే ఫంక్షన్ దావత్ అయిన next day night అయితే ఇక్కడనే ఉన్నాము. ఇంకా వీళ్ళు తింటూరు, ఈమెనేమో ఫోన్ చూస్తుంది. ఇది ఛార్జింగ్ అయిపోయింది నాది ఫోను, అంతా ఛార్జింగ్ అయితే తొడగొట్టిర్రు. ఇదేమో క్లారిటీ వస్తలేదు. మా శరిగాడు చూడు ఎప్పుడు గేమ్ల పిచ్చోడే. ఇక ఈయన గేమ్ల పిచ్చోడే, ఇక ఈమె అయితే ఇంకా గేమ్ల పిచ్చిదే.
నేను ఇప్పుడు పట్టుకున్నాను.
ముగ్గురు ముగ్గురు ఇద్దరు మధ్యలో కూర్చుంటూ ఆమె తింటుంది. ఇక ఇక్కడైతే మార్నింగ్ అయితే మటన్ చేసినాము, కనిపిస్తలేదు కదా, చూపిస్తా లైట్ వేసి. ఇంకా మటన్ ఇది, ఇదేమో తలకాయ. ఇక ఒడిబియ్యం, చెల్లెలకి ఒడిబియ్యం పోసినాం కదా, ఒడిబియ్యం అయితే మార్నింగ్ చేసినాము అది. ఇక్కడనేమో బ్రెయిన్, ఇది మటన్ అనమాట తీసి పెట్టింది వంటలు.
చికెన్ ఉందా? ఆ చికెన్.
ఇంటికి ఫోన్ ఇట్లా వస్తుంది. క్లారిటీ. సింహ చీకటి.
చేతురాని ఇక్కడ వండుకోమన్ను అక్కడ.
ఇంటికి వచ్చిన.